శ్రీకాకుళం జిల్లా ఆంధ్రజ్యోతి పత్రికా కార్యాలయంలో తన చెప్పే మాట మా ఎడిషన్ ఇన్ఛార్జ్, మా స్టాఫ్ రిపోర్టర్ తాలూకా ఈ ఫైల్ ఎలా అయినా నడపండి అని ఆర్డర్ అనధికారికంగా ప్రభుత్వ కార్యాలయాలకు అధికారులకు హుకుం జారీ చేస్తుంటాడు. అధికారులతో చెప్పాను, డబ్బులు తీసుకో, ఫైల్ రన్ చేయి, ఎంత కావాలో అంత పంపిస్తా అంటున్న శ్రీకాకుళం పట్టణ ఆంధ్రజ్యోతి క్రైమ్ రిపోర్టర్ బాలు. అధికారుల నుండి, పోలీసుల నుండి ఆంధ్రజ్యోతి ఆఫీస్లో పైనుంచి నాకు విపరీతమైన ప్రెషర్ ఉంది, వారికి కూడా నేను మామూలు ఇవ్వాల్సిందే అని బాధితులకు బెదిరించి అందినంత డబ్బులు దోచేసుకుంటున్న బాలు. ఈనాడు, సాక్షి క్రైమ్ రిపోర్టర్లకు 10,000కి తక్కువైతే వాళ్ళు వాటా తీసుకోరని చెబుతున్న బాలు. శ్రీకాకుళం పట్టణ 2 టౌన్, 1 టౌన్ రూరల్ పోలీస్ స్టేషన్కి వెళ్లిన బాధితుల్ని డిఎంహెచ్ఓ ఆఫీస్లోకి పిలిపించి సెటిల్మెంట్ చేస్తారు. ఆంధ్రజ్యోతి క్రైమ్ రిపోర్టర్ బాలు సాయంకాలం దినపత్రికల్లో గతంలో తన పని చేశారు. అక్కడ కూడా ఇతనిపై అనేక రకమైన ఆరోపణలు రావడంతో సాయంకాలం దినపత్రిక యాజమాన్యం తీసివేశారు. అదేవిధంగా గతంలో కూడా శ్రీకాకుళం పట్టణ ఆంధ్రజ్యోతి పత్రిక నుంచి తీసివేయడం జరిగింది. అక్రమ లావాదేవీల్లో, వ్యవహారాల్లో బాలు ఆరితేరిపోయాడు. ఓ అసత్య వార్తలను రోజు సాయంకాలం దినపత్రిక తన కులానికి చెందిన ఎడిటర్ సహకారంతో మళ్ళీ రిపోర్టర్గా జాయిన్ అయ్యి స్టేషన్ దగ్గరే పెట్టి కేసు నుండి సివిల్ సెటిల్మెంట్ల వరకు ఆంధ్రజ్యోతి ఆఫీస్ వాళ్ళు పని అని పైనున్న వాళ్ళు పేర్లు చెప్తుంటాడు. ఎలాగైనా తాను చెప్పిన పని చెయ్యాలి అంటూ కింద స్థాయి నుండి పై స్థాయి వరకు ఇటు పోలీసులకు, ప్రభుత్వ అధికారులకు ఒత్తిడి తెస్తుంటాడు. శ్రీకాకుళం పట్టణం 2 టౌన్ సిఐ నా మాట మీద నిన్ను వదిలిపెట్టాడు. బాధితులను బెదిరించిన అదనంతా కాడికి పుచ్చుకుంటాడు బాలు. త్వరలో ఇతనిపై పూర్తి ఆధారాలతో మరో న్యూస్లో కలుద్దాం. చూస్తూనే ఉండండి 4th estate news.
ఏంటి పరిస్థితి బ్యాలెన్స్? నువ్వు ఇప్పుడు 10,000 తెచ్చిస్తామని అన్నాడు నవీన్. నాకు ఇప్పుడు ఆడికి మాట్లాడుతున్నాను.
అనే నేను పని అయిపోయిన వెంటనే ఇచ్చేస్తాను అన్నయ్య, పని అయిపోయిన వెంటనే 5,000 తెచ్చి ఇచ్చేస్తాను.
పని బొక్క పని
నా మొఖం చూడండి పోనీ, అర్థం చేసుకోండి కొద్దిగా అన్నయ్య.
ఆడికి నీ ఎదురుగా మాట్లాడుతున్నాను. అవునరా నువ్వు అన్నావని అన్నాను ఇది.
బావతో నేను మాట్లాడతానులే అన్నయ్య, కొద్దిగా అర్థం చేసుకోండి అన్నయ్య. పరిస్థితి ఏం బాగాలేదు, నా పరిస్థితి కూడా బాగాలేదు, ఒంట్లో బాగోట్లేదు.
మళ్ళీ 5,000 తెచ్చాడు రా. నేను నువ్వు ఎదురుగా లైన్లో ఉన్నావు కదా,
ఒకసారి ఇవ్వని నేను చెప్తాను, ఒకసారి ఇవ్వని, ఒకసారి బావా.
10,000 అన్నావు నువ్వు.
ఏం లేదు, 5,000 ఇచ్చాను అన్నయ్యకి, మళ్ళీ తెచ్చిస్తాను అనుకుని చెప్పాను.
ఒక 5,000 సెర్చ్ చేసి ఇచ్చి ఎందుకు బావా?
నేను ఇస్తానా అంటున్నాను.
ఒక 5,000 మట్ట 5,000 కానీ ఒకటి మట్ట అయిపోద్ది. ఇచ్చి ఒక 5,000 తెచ్చి
అన్నయ్య 15,000 అంటున్నారా, నేను 5,000 ఇంకో 5,000 సెట్ చేసి ఇచ్చేస్తున్నాను
అన్ని అవును రా, 5,000 బిల్లు అన్ని 10,000 కూడా మొత్తం.
బావా. ఇప్పుడు ఇంకా చాలా ఉంటాయి, నీకు తెలియనిది ఏం లేదు కదా, చాలా ఉంటాయి కదా అనే.
ఆడు ఉన్నాడు, ఇందాక ఆడు లైన్లో ఉన్నాడు, అడుగు. వాళ్ళిద్దరు ఎలా మాట్లాడారు? నాకు వద్దని చెప్పాను నవీన్కి, నాకేటి వద్దురా ఆడి విషయంలో అని.
అది కాదు బావా, హలో
2 నిమిషాలు.
నేను అక్కడికి వస్తాను నేను.
అలా కాదు బావా, నేను చెప్పాను అన్నయ్యకి చెప్పాను, సీఏ గారు వచ్చి ఉన్నారు, నేను బయట ఇటు వస్తాను, అన్నయ్య చాలాసేపు నిలబెట్టాను అనుకుని వచ్చాను.
బావా.
అది విషయం. ఓకేనా? ఇచ్చేస్తాను బావా, పని అయిపోయిన వెంటనే బయటకు వచ్చిన వెంటనే ఇచ్చేస్తాను.
ఒక ఐదు చేసి
మళ్ళీ అక్కడికి రావాలి, సీన్ అనే దగ్గర రావాలి, అవన్నీ ఉన్నాయి కదా, ఇంకా స్టేషన్ ఇవన్నీ ఉన్నాయి కదా బావ, ఆలోచించి బావ. అన్నయ్యకి అదే చెప్తున్నాను, అనే నా భవిష్యత్తు పాడైపోతుంది కొంచెం చూడండి అని. కొంచెం చెప్పు అని చెప్పు
నవీన్ ఇందాక నవీన్ ఇందాక నీకు లైన్లో పెట్టే కదరా మాట్లాడాను వాళ్ళకి.
చెప్పని. అన్నయ్యకి ఏం పేరు మర్చిపోయాను, అన్నయ్య పేరు
మాట్లాడు నేను.
ఆ?
అనే అన్నయ్య పేరు ఏం పేరు మర్చిపోయాను.
ఆ.
నాకు పెట్టి మాట్లాడు అంటున్నాను.
నీకు లైన్లో పెట్టే కదా మాట్లాడాను.
అనే
ఆడి దగ్గర నాకు డబ్బులు అవసరమా చెప్పాడు, ఆడు బయటోడా?
చెప్పు, నాకు కూడా అదే చెప్పావు నేను.
పోనీ నీ దగ్గర కానీ ఆడి దగ్గర నాకు బయటోడా?
నాకు కూడా అదే చెప్పు.
ఆ?
అవునవును.
నువ్వు 10,000 అన్నావని నా కొడుకు నాకు గురించి వచ్చాను నేను మళ్ళీ.
అదే
అనే ఇచ్చేస్తాను, ఇస్తాను వెళ్ళనే, నువ్వు ఏడు నువ్వు చిన్న
అదే అదే బాగా
ఆ, ఆ.
పిల్లలు, నేను ఇవ్వకపోతున్నా అడుగు.
నీకు ఒక 5,000 ఇప్పుడు వాడు ఆడితో మాట్లాడి ఆడతాను, నీకు నెంబర్ ఫోన్ పే చేస్తాను 5,000 ఇంకా, సరేనా?
వెళ్ళని నువ్వు ఎందుకు ఏడుస్తావు, నేను చేస్తానులే, నీ నెంబర్ చేస్తానులే. అర్థం చేసుకో, నన్ను కూడా అర్థం చేసుకో ప్లీజ్.
నేను అనేది వాళ్ళ ఆఫీసులో ఉన్నప్పుడే ఆడికి చేతికి ఇచ్చాం అనుకో, ఇప్పుడు నువ్వు ఎలా టెన్షన్ అవుతున్నావో నేను అలాగే టెన్షన్ అవుతున్నాను.
అని ఎంత
ఆడు రాస్తే మళ్ళీ నాకు అడుగుతారనేసి
అవును ఎవరన్నయ్య ఇంకెవరు రాస్తారన్నయ్య, నువ్వు ఉన్నావు నువ్వే చూసుకోవాలి
నీ మరి అందుకే నేనే టెన్షన్ ఫీల్ అవుతున్నాను.
అనే ఏదో చేయండి అన్నయ్య. పోనీ
ఆడు ఎదురు నవీన్కి ఎదురుకు పెట్టే నవీన్కి లైన్లో పెట్టి వాళ్ళిద్దరికి అడిగాను, ఒరే మీ ఇద్దరికి ఏది కావాలో చెప్పండి, నాకైతే వద్దు అంటే మనిషికి ఒక 5,000 ఇచ్చిమనరా అని అన్నారు.
వేరేది ఏవైనా వస్తే పోనీ నేను అడ్జస్ట్ చేస్తానన్నయ్య. చెయ్యి ప్రాబ్లం అన్నయ్య, చెయ్యి ప్రాబ్లం కూడా నేను వెళ్ళాను,
జ్యోతి నేను నాకు అడగలేదు, నవీన్ ఉన్నాడు లైన్లో, నువ్వు అడుగు.
గేదె గుద్దేశాను నేను, ఇది కొద్దిగా అర్థం చేసుకో బాలని అనే.
టెన్షన్ అవ్వద్దు తప్పదు. నేను అన్నాను నాకైతే ఒక్క రూపాయి వద్దని చెప్పాను.
ఎలాగైనా సరే
జ్యోతి విషయంలో నాకు కోపం ఉన్నా కూడా నాకు ఒక్క రూపాయి వద్దు నవీన్, నువ్వు లైన్లో ఉన్నావు కదా, వాళ్ళిద్దరు ఏట అడిగారా సరే ఒక 5,000 వాళ్ళకి ఇచ్చిమని చెప్పు, నాకు ఏ రూపాయి వద్దు.
పిల్లలతో ఉన్నాను అని ఆ మాట చాలా thanks అన్నయ్య.
జ్యోతి సరదాగా బయటకు ఆ క్రైమ్ వాడు సాక్షివాడు మన సునీలే
ఎవరన్నా ఇంకిద్దరు ఎవరన్నయ్య? సునీల్ను
సాక్షివాడికి అంతే తప్పించి నాకు ఒక్క రూపాయి వద్దు నేను చెప్తున్నాను.
బాల
బండి మీద రథం మీద ఉండి చెప్తున్నాను. నేను నవీన్ లైన్లో పెట్టి మాట్లాడాను. వాళ్ళిద్దరికి చెప్పాను, ఒరే నువ్వు ఏ రాయకండ్రా, ఏదున్నా మనోడు ఆడు మనకు చేస్తాడంటే బావ ఆడేటన్నాడు. సునీల్ కూడా కావాలని అడగలే, బావ నీ ఫీజు కట్టదు, నాకు ఎక్కువ వద్దు, ఒక 5,000 నాకు అడ్జస్ట్ చేయమని. ఆడికి ఎప్పుడు నేను నా నోటితో జ్యోతికి అడిగి నేను అడగలేదు, జ్యోతికి నేను నా నోటితో అడగలేనని నవీన్ ఉన్నాడు అడుగు.
సునీల్ అని చెప్పానే నేను మధ్యాహ్నం చేద్దాం అనుకున్నాను సునీల్ అనేకి, ఆడ నేనా ముందు
నవీన్ లైన్లో పెట్టి మాట్లాడాను. నవీన్ లైన్లో ఉన్న విషయం ఆడి ఇద్దరికి తెలియదు, నవీన్ లైన్లో ఉన్న విషయం వాళ్ళిద్దరికీ తెలియదు.
అవునా
నాకు పిల్లలకి ఫీజు కట్టాలి బాబా, ఒక 5,000 అడ్జస్ట్ చేయమని నాకు చాలు అని అన్నాడు.
ప్లీజ్ అండి కొద్ది చూడండి, ఈ ట్రిప్ చూడండి నాకు కొద్దిగా అని.
నువ్వు నవీన్కి నువ్వు అడుగు, నేను ఏమైనా రూపాయి తీసుకుంటా వాడు మొట్టకపోవట్లేదు నేను తెలుసా.
సరేలేండి, ఇప్పుడు నేను ఫోన్ చేద్దాం అనుకున్నాను, నీ దగ్గర రాకముందు ఫోన్ చేద్దాం అనుకున్నాను, అనే నా పరిస్థితి బాగాలేదని చెప్పుకుందాం అనుకున్నాను.
నీ విషయంలో అయితే నేను అది చేస్తాను.
నేను ఫోన్ చేస్తే మళ్ళీ మీకు లేని పని వచ్చేస్తాయి
నాకైతే కోపమే. నేను రవి గారు చేసినట్టు కూడా అన్నా, ఒరే నాకు ఆ రోజు నాకు స్టేషన్లో నా మాట కొట్టించాడు రా, అది కోపమే తప్పించి.
అని వాళ్ళు ఇవ్వలేదని నేను 2000 3000కి ఆశపడేవాడిని కాదు, అర్థం చేసుకోండి.
వెళ్ళి దోలప్పన గడికి వాళ్ళకి వాళ్ళందరికీ ఇచ్చాడు రా డబ్బులు, వాళ్ళందరికీ చేశాడు రా, కానీ నాకు ఆ విషయంలో నాకు ఏది చేయలేదురా అని అన్నాడు.
చాలా మంది చాలా చేశాను, నేను జిమ్ పెట్టాను, ఏ బ్లడ్ ఇప్పించాను, ఏ 100 చేశానని, అర్థమైందా
కానీ సీఏకి మన మాట మీద ఆడు వదిలేడు, ఆ విషయం నీకు తెలుసు మధుగడి విషయంలో.
అని. మరి లోపలికి వెళ్ళారు ఆ విషయం నేను రావడం అయితే వస్తారులేండి.
అవునా అయ్యో ఆడున్నాడు కదా మధుగాడు. మధుగాడు ఉన్నాడు కదా, మధుగాడు అడుగు చెప్తాడు.
కొద్దిగా అనే కొద్దిగా నా పిల్లల ముఖమైన చూడండి.
అర్రే.
అర్థం ఓకేనా?
జ్యోతి, నీకోసం నేను ఏదైనా చేస్తాను. నువ్వు అడుగు.
సరే అన్నయ్య.
సరేనా?
నేను వెళ్తాను, అందరు వెయిటింగ్ నా గురించి.
సరే.
ఆ? సరే అన్నయ్య, అయితే వెళ్ళనా? ఉంటారా? వచ్చేస్తారా? సరే అన్నయ్య అయితే.
ఇద్దరం కలిసి.